నీకు ఏడ తెలుసురా? ఇక ఆషాఢ మాసం అంటే ఏంలే, కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. నాకు పెళ్ళైనాక రెండే రెండు నిమిషాలకు ఆషాఢ మాసం వచ్చింది. పరిస్థితి ఏమైందంటే చలిజ్వరం వచ్చింది. నా చలిజ్వరం గురించి ఎవరికన్నా అయితే మా అత్తగారి ఇల్లు తెలిస్తే చెప్పాలా? నేను చెప్పినప్పుడు ఇప్పుడు నేను తిక్కదనా?
హలో.
హలో హలో, దా నువ్వేరా?
హలో.
హలో, ఏదో పరగొట్టాల్సినట్టుంది.
హలో.
ఏ, అబ్బా. ఉండు ఉండు ఉండు, దా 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 దా.
సరే, యాడికి పోతాం?
ఇక్కడ రా రద్దయి.
ఎవరి మంచి మా పని మాకుంది. ఎవరు?
ఏంలే, మీరు వేసినారని నాకు తెలుసులే కానీ వేపించుకుంటారా?
యాడిది ఇంక వేయించుకునేది?
లేదా?
వేసుకొని వేసుకొని ఎక్కువయింది.
ఎక్కువైందే. ఇక మా అత్తగారి ఇంట్లో అడ్రస్ తెలుసా నీకు?
ఎవరు ఆయమ్మ?
ఆ?
ఎవరు?
తెల్దా నీకు?
తెలీదు. ఎవరు ఆమె పేరు చెప్తే కదా తెలిసేది.
గబ్బిలాల సుబ్బత్త.
వాయబ్బా.
మీ ఇంటి పక్కనే కదా?
మా ఇంటి పక్కనే. చెప్తే నాకేమిచ్చావు చెప్పు.
నా కాడ ఉండేది ఇచ్చా.
నీ కాడ ఉండేది మా కాడ కూడా ఉంది.
ఆహా, అట్ట కాదే.
ఇప్పుడు ఏం రెడ్డి, మా కాడ ఉండేది నీ కాడ ఉంది, నీ కాడ ఉండేది మా కాడ.
నా కాడ కోటర్ ఉంది.
ఓ రావడన్ను, నీకేమన్నా కొత్తగా ఉందా చెప్పు.
ఇక అదొద్దులే కానీ.
లేదు కదా.
ఇక అడ్రస్ చెప్పు.
ఏమి?
అడ్రస్ చెప్పు.
మాకేమి ఇస్తావు చెప్పు.
ఒక కోటర్ ఇచ్చలే.
క్వార్టరేనా?
ఆ.
అరే, నీకు నాకు సరిపోతుందా?
ఒరే, ఆయన కాటికి సర్దుకోర్రా, చెప్పురా.
ఎట్టయితది వాయబ్బ వాయబ్బ, ఎట్టయితే సర్దుకోండి అంటే వచ్చేవే కరువు పడి వచ్చేవే కరువు కాలంలో.
ఆ.
ఓకే, క్వార్టర్ ఇస్తే సరిపోతుంది, నా ఒక్కడికే సరిపోతుంది.
ఏదన్నా నువ్వు నువ్వు మాట్లాడినా నాకు ఫుల్ ఫుల్ పోటీ పొడిచినట్టుంటది.
ఇంకేమన్నా చెప్పు. ఫుల్.
రెండు అడ్రస్ చెప్పు.
చక్కగా పో.
ఆ.
ఇటు తిరుగు.
ఆ.
మళ్ళా అటు పో.
ఆ.
ఆడ గుడి ఉంటది, గుడికి మొక్కు.
గుడికి ముక్కాలన్నారా?
ఊ.
నువ్వే కదరా ముక్కమంటివి.
అది కూతేసినట్టుంది.
అదే అదే అదే, దేవునికి దండం పెట్టమంటావు.
ఆ.
దేవునికి దండం, నీకు పిండం పో.
దా, మళ్ళా చక్కగా పో.
ఆ.
ఇట్లా తిరుగు.
ఆ.
రైట్ పో.
ఆ.
ఆనేస్తాడు.
అనేనా?
కుక్కలు ఉంటాయి, జాగ్రత్త.
ఒరే, ఓ కుక్క ఇంకో కుక్కను కొరకదురా.
అంటే నువ్వు కుక్కవా?
ఏమంత సంతోషం.
కుక్కవా అన్నందుకు.
వానమ్మ వానమ్మ, గుండయ్య నువ్వు స్టేజ్ మీద ఎగిరినట్టుంది.
ఓరి.
ఊకుండు, వాయిలే సచ్చావు. మీరు మీరు ఓరి, మేము చూసుకుంటాం.
చూసుకుంటా.
ఆ. అత్త పొరదాయి, ఓ అత్త.
ఎవడు రీడు అడుక్కునేటోడికి పని ఉండదు, పాట ఉండదు. ఏ టైం అంటే నువ్వా?
ఏ అత్త, కొంచెం చూసి మాట్లాడు.
అంటే ఎవరు అడుక్కునేటాడు అనుకునేలే.
ఏ అత్త, అడుక్కునేతాడు ఈ టైంలో తడా?
ఏయ్, ఏమో నీలాంటి వస్తాడని. సరే గాని ఏమైంది ఆషాఢంలో అరగంట గోడపడ్డా?
ఈ అమ్మాయి చలి జ్వరం వచ్చి తల్లి.
ఇప్పుడు దాకా బాగానే ఉంటేగా దున్నపోతు లెక్క.
బాగానే ఉంటుంది చలి జ్వరం వచ్చింది.
కాదు సరే కానీ డాక్టర్ దగ్గర పోవచ్చుగా.
డాక్టర్లకు గుళికలకు ట్యాబ్లెట్లకు తగ్గేది కాదంటావు.
మరి దేనికి మొక్కుతుందట?
అన్ని తెలిసి మాట్లాడతావు. నంగరాచి తుంగబుర్ర లెక్క.
నాకేం తెలుసయ్యా, నాకేం తెలియదు.
నీకెందుకు తెలుసా? ఆరం తెలిసిన దానివి భారం తెలిసిన దానివి అడుగున పడితే లేపేదానివి కూడా నువ్వే.
ఆహా సరే కానీ బాగానే మాటలు నేర్చినావు కానీ రాక రాకైతే వచ్చినావు కదా, ఏదో ఒకటి మా ఊరు మర్యాద అయితే చేయాలి కదా.
అత్త అవు అల్లాడి అల్లాడి
ఇక చేసేస్తాం, ఏం చేస్తాం. ఏయ్ ఓయ్
మధ్యలో నువ్వు రావాలి చూడు, నీకుంది అలా. ఏం కాదు అదే.
ఎన్నడు రాని అల్లుడొచ్చి ఏమి చేద్దామా?
ఏమన్నా చెయ్యి, ఏమన్నా చెయ్యి, అంతా నీ చేతుల్లో పెట్టే.
ఆహా, అల్లుడు
వా వా.
కురుబు వండుదునా, అల్లుడా వరుపు వండుదునా, కురుబు వండుదునా, అల్లుడా వరుపు వండుదునా.
కొరబు వండితే కొర కొర అంటది అత్త,
ఓయ్
వరి పువ్వు వండితే వాత చేస్తుంది కొరబు వంటత్త, నాకు జర్ర వచ్చింది. వరి పువ్వు వండితే వాత చేస్తుంది కొరబు వంటత్త, నాకు జర్ర వచ్చింది అత్త, చలి జర్ర వచ్చింది.
అల్లుడు, ఓ అల్లుడు, వెనకేం చేస్తున్నా?
అత్త వెనకనా ప్రపంచం చూస్తున్నా, యాడిని పడ్డామంటే ప్రపంచం ఆడ కనపడుతుంది
ఏయ్ సరే కానీ వెనకేదో చేస్తున్నావు అర్థమవుతుంది.
అత్త. ఎక్సైజ్ చేస్తుండ, ఎక్సైజ్ ఎబ్బే నీకు తెలుదు?
ఏం సైజు అంటే ఏంటిదో నాకు అస్సలు తెలియదు.
ఎత్తేది దించేది
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు రా కర్రసచ్చినోడా?
ఎక్సైజ్. అత్త మామ ఇంట్లో ఉన్నాడా? మామ ఇంట్లో ఉన్నాడా?
లేడులే.
అయితే నువ్వు ఊరు చేయొచ్చు ఎక్సైజు. అయితే చేసినా లాభం లేలే, ఈ వయసులో ఎక్సైజ్ చేసి ఏం చేస్తావని.
ఎందుకో కాదు, ఎక్సైజ్ అంటే అసలు ఏంటిదా అని
ఎక్సైజ్ అంటే తెలుదా నీకు?
తెలియనే కదా అడుగుతున్నా.
ఒరే నీ సమస్త లోకానికి తెలిసినది ఎక్సైజ్ అది.
అంతమంది తెలుసు అంటావా?
మళ్ళీ ఏందనుకున్నావు?
మరి నాకెందుకు తెలుసు ఉండదు?
నీకు విషయం తెలుసా? ఇక ఆంధ్రప్రదేశ్లో 75% మంది ఎక్సైజ్ బతున్నారు.
ఏయ్
ఏందనుకున్నావు?
అసలు ఏం ఎక్సైజు అని, అసలు ఎస్ఐ అంటే ఏంటిది?
అది తర్వాత చెప్తారు. కానీ ఎత్తేది దించేదంటే
ఏం మాట్లాడుతున్నావురా?
అదే అంటే డమ్ములు సత్తా.
ఏమెత్తుతావు, ఏం తెచ్చుతావు?
ఈ మధ్య కాలంలో కండలు రానికి ఎత్తుతుంటారు చూడు ఎక్సైజ్.
ఓరి నీ సచ్చినోడా, అది ఎక్సర్సైజ్ రా నాయన.
అదే నేను చెప్పింది అదే కదా. ఇప్పుడు ఇట్ట మార్చినారా? పీకు
అది ఎప్పుడే అది ఎప్పుడూ మార్చినారు కానీ సరే మంచిగా వండి పెట్టినా కదా, పచ్చడి వేసుకొని తిను.
అవు. ఏదో కొత్తలోనికి పచ్చడి, చింతకారం, మాడిగ కార్యం, ఉల్లిగడ్డ కార్యం, ఎల్లిపాయ కార్యం, ఏ కార్యాలు ఇవన్నీ?
ఇక నీ మొహానికి అదే ఎక్కువ, నీ మొహానికి అదే ఎక్కువ అంతేనంటవా?
ఏదో చికెన్ మటన్ పెట్టు.
సరే రాక రాక వచ్చినావు కదా, బయటికి వెళ్ళి నలుగురు చెప్పుకోవాలి కదా.
అవు అవు.
సరే గాని అల్లుడు మరి అందులోకి కోడిని కోసేదా, అల్లుడు మేకను కోసేదా, కోడిని కోసేదా, అల్లుడు మేకను కోసేదా.
కోని పోతే అతాయ్, కోని పోతే కోని పోతే కొరకొరమంటది అతా.
ఓయ్
యాతన కొయ్యత్త నాకు జర్ర వచ్చింది. కోని పోతే కొరకొరమంటది యాతన కొయ్యత్త నాకు జర్ర వచ్చింది అతా, జర్ర వచ్చింది. నమో వెంకటేశ.
ఆగు. ఓ మామా, ఆ పిల్ల ముందు ఒంగోలు ఏం చేస్తున్నా?
దేవునికి దండం పెడుతుండ తిక్కదనా, దేవునికి దండం పెడుతుండ.
ఏంటిది? ఎక్కడ యాడా ఏ దానికి పెడుతున్నావా అని.
ఎందుకు? ఎందుకంటే మన కాపురం బాగుండాలని.
నీ అయ్యని
ఏ కెరా కెరా కెరా, నాకంత పెద్ద మనసు ఎప్పుడు? మన కాపురం అంటే మన కాదు.
మరి అవును,
ఇప్పుడు నువ్వు మామ, నేను నీ కూతురు, మన కుటుంబం బాగుండాలని పోయి మన కాపురం అనే.
అవును అట్లన్నావా? ఎంత మంచి అల్లుడు,
ఆ మంచోడు మంచోడు అని మంచానికి దూరం చేసేవులేమ్మా.
ఎటు తిరిగొచ్చి అల్లక దూరతమే.
ఆహా, ఏందనుకున్నావు?
ఆహా
మా ఇంట్లో మంచానికి పని లేక చానాలే. సర్లే.
సరే గాని అల్లుడు మంచిగా తిన్నావు కదా, మంచిగా ఇక థమ్సప్ గిమ్సప్ ఏదైనా తెప్పిస్తా
ఓయ్. ఇక ఏ చికెన్ మటన్ లేక థమ్స్అప్ గిమ్సప్ కాదు, నేను అడుగుతు కదా.
మరి. ఇగో ఇగో మీరు ఎవరేమైనా అనుకోరి, మా మామకు మాత్రం అది ఖచ్చితంగా ఇయ్యకుర్రి.
ఇక ఏందనుకునేవు ఇది?
ఏంటిది?
నీకు తెలుసా?
ఇగో సరే గాని నువ్వేం చదువుకున్నా?
నేనా చదువా పిచ్చర్ లేపినా.
అవును,
I am educated.
చదువు పిచ్చలే. ఛీ ఛీ.
ఇక I am educated but not graduated.
అబ్బో.
10వ తరగతి అయిపోయినాక కష్టపడి ఎర్రబాడలు చదివిన ఎంసీ ఆ మంచిగా పంపించినాడు.
ఎక్కడ ఎక్కడ?
దాని తర్వాత మ్యాన్సనన్స్, దాని తర్వాత రాయల్ స్టాకు, దాని తర్వాత సిల్వర్ షిప్స్, దాని తర్వాత హెచ్డి బెంగళూరు.
ఆహా
బెంగళూరు బెంగళూరు పోయి చదవల్లా.
ఆహా అంతేనా?
బెంగళూరు మనం పోవాల్సిన అవసరం లే, వీటికే దిగుమతి చేస్తారు.
మరి ఏ
దొరికినారంటే మనల్ని ఎగుమతి చేస్తారు.
ఇక ఊరి ఊరికి ఓ గుడి ఉంటుందో ఉండదో తెలియదు కానీ మా బడి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అత్త.
ఆ. ఆహా, అంతేనా?
ఇక నీకు ఇంకో విషయం తెలుసు, కరోనా టైంలో మా బడి టైమింగ్స్ కూడా మార్చినారు.
ఏంటిదో? ఎప్పుడు?
పొద్దున 9కి తెరుస్తారు, మధ్యాహ్నం 12కి మూతారు.
ఆ,
ఎవరి బుక్కులు వాళ్ళు ఇళ్ళకి తీసుకోవాలో చదువుకోవాలా.
అవునా? అంతేనా?
ఏనన్నా మధ్యలో చదివినాను అనుకో, సార్ వాళ్ళు వస్తారు, పాఠాలు చెప్తారు.
ఆ, అంతేనా?
ఏందనుకున్నావు?
ఓహో, నిజంగా అల్లుడు.
ఇక ఇన్ని చదువులు చదివినా కదా.
అవును అవును కదా, అదే నాకు డౌట్ వచ్చింది. ఇంత గొప్ప గొప్ప చదువు నాకు కూడా అర్థం కాని చదువులు చదివినావు కదా, మరి జాబ్ వచ్చిందా అని
అవు, జాబ్ రావాలంటే పరీక్ష రాయాలి కదా.
రాసినావా మరి?
అబ్బా, పరీక్ష రాద్దామని రాత్రి 12 వరకు చదివినత, కానీ రాయలేకపోయినా.
ఆ, ఎందుకో?
రాత్రి 12 వరకు చదివినోడు ఏనా కొడుకు రాయలేడు. ఎందుకు రాయలేడు?
ఎందుకు రాలేడా అని?
ఎందుకు రాయలేడంటే నిద్ర వస్తుంది, పొద్దున్నే హ్యాంగ్ ఓవర్ వస్తుంది, చదివే ఓపిక ఏడుంటుంది. ఆ తలకాయ నొప్పికి తట్టుకోలేక మళ్ళీ ఎక్కేయాల్సి వస్తుంది.
అంతేలే, ఇక నైట్ అంతా చదువు.
ఎక్కుతుంటే దిగుతుండాలా, దిగుతుంటే ఎక్కేయాలా. ఏంది?
అదిగో అంత మంచి చదువులు చదివినావు కదా అల్లుడు, అదే ఉద్యోగం వచ్చిందా లేదా అని.
అవు, ఉద్యోగం సంపాదించుకున్నాను నీ డౌట్. ఉద్యోగం సంపాదించుకున్నాను దుబాయ్ పోయినా ఇంకో చదువు చదవాలంట.
ఆ, ఏంటిదో
యాంటిక్యూటీ కానీ, సిగ్నేచర్ కానీ, బెండర్స్ ప్రైట్ కానీ, వాళ్ళ అమ్మ చదువుతుంటే దండిగా ఉండయి. పూట పూటకి 800 1000 రూపాయలు, 800 1000 రూపాయలు.
ఈ మధ్య బాగానే చదివినట్టున్నావు కదా, కొత్త కొత్త పేర్లనే చెప్తున్నావు.
ఏందనుకున్నావు?
ఆ, సంవత్సరానికా?
సంవత్సరానికి 1000 రూపాయలు అయితే పొద్దుముక్కులు బల్లనే ఉంది. నువ్వు పూట పూటకు 800 1000 రూపాయలు కట్టాలంటే ఎవడు చెప్పిన కర్మ?
ఎందుకు
సిల్వర్ షిప్స్ అయినా అదే కిక్కే, బెండర్స్ ప్రైట్ అయినా అదే కిక్కే.
అంతేనా?
కాబట్టిగా ఉద్యోగం సంపాదించుకున్న దుబాయ్ పోయినా కింగ్ ఫిషరుడు లేదన్నాడు.
ఆ, మరి ఏమైందా? కింగ్ ఫిష్ రోడ్ అంటే పెద్ద పెద్ద కంపెనీయా?
అవు మరి, కాబట్టి యాదవ్
సరే గాని అల్లుడు గింత గొప్ప గొప్ప చదువులు చదివిన మా అల్లుడికి మంచి ఇంగ్లీష్ మర్యాద చేశారబ్బా.
ఎక్కువ అంత వద్దురా. అల్లాడి
బీరు తెచ్చేదా అల్లుడా బ్రాందీ తెచ్చేదా, బీరు తెచ్చేదా అల్లుడా బ్రాందీ తెచ్చేదా.
బీరు దాటే తేపులత్తయ్యత,
ఓయ్
బీరు దాటే తేపులత్తై.
ఛీ, ఛీ, సచ్చినాడా.
అబద్ధం చెప్పాలా? బీరు దాతే వస్తాయి మళ్ళా. ఇక బీరు దాటే తేపులత్తాయి
ఆహా,
వస్తాయి. బ్రాందీదే అత్త నాకు జర్ర వచ్చింది, బీరు దాతే టేబులత్తాయి, బ్రాందీదే అత్త నాకు జర్ర వచ్చింది, అబ్బో చలి జర్ర వచ్చింది.
ఓహో,
1 2 3 5 9.
10, 11 ఏం కనబడతలేవు కదా మావా.
ఇక సుక్కలు లెక్క పెడుతున్నా. సుక్కలు సుక్కలు.
ఏడున్నాయి ఏడ చుక్కలు?
అది భగవతి మన చేతిలో ఏమి ఉండదులే కానీ ఎందుకు సుక్కలు లెక్క పెడుతున్నా?
కాదు, చుక్కలైనా అసలు ఎందుకు లెక్క పెడుతున్నావు అని.
ఎన్ని సుక్కలుంటే మనకంతమంది కొడుకులు పుట్టాలా?
ఎవరైనా చస్తావురయ్యా నా చేతిలో.
ఏ ఏ కిరా కిరా ఒరే నీ లెక్క ప్రకారానికి ఆంజనేయ స్వామి కొండ కూడా ఎత్తుతావు నాకు తెలుసు, నువ్వు ఇటుకి రా. కాదు అంటే అంతమంది కొడుకులు కాదు, అంతమంది మనవళ్ళు పుట్టాలని పోయి కొడుకులన్నీ.
అట్లన్నావా? నాకు ఇగో అయినా నా బిడ్డ అంతమందిని అసలు కనదు.
ఎందుకనదమ్మా నా చేతిలో పడితే నువ్వైనా కంటావు, నీ బిడ్డ అయినా కంటది.
ఏయ్ ఒరేయ్ కర్రోడా, నా చేతిలో నువ్వు పడితే మాత్రం అప్పప్పు అవుతావు.
ఏ నేను నలుగురిని కంటా అది చేతిలో పడితే.
అవును, ఏడగంట ఆపరేషన్ చేయించుకుంటువే.
ఏ నువ్వు అన్ని బయటికి చెప్పాకు పొద్దుముక్కులు.
సరే సరే కానీ అల్లుడు,
ఓకే నాగాకు.
నువ్వు అట్లా ఫేస్ పెడితే నవ్వకుండా ఎవరుంటారు? సరే కానీ అల్లుడు, మంచిగా తిన్నావు కదా, తాగినావు కదా, ఇక పడుకో.
అమ్మా నేనే తిక్కనా కొడుకుని కాదమ్మా, నేను ఒక్కని వనకను.
సరే నా కొడుకుని పంపిస్తలే.
కొడుకు ఏం చేస్తాడు? నేను తోడు లేకుండా
ఇగో ఎవరు పడిపోయినా ఎవరు పంపినా పంపుకున్నా మా మరిదిని పంపిస్తలే.
ఎవరు ఇది ఇది కళ్ళు మూసుకున్నాడే.
లక్ష్మి,
ఇప్పుడు కాదు మూసుకోవాల్సింది, నేనా టైం వేరే ఉంది, నేను చెప్తాలే అప్పుడు మూసుకుంది.
ఓ లక్ష్మి
ఏ కింద పడి చచ్చావు.
కాదు
ఇక వాడు వద్దు నాకు.
మరి బిడ్డ భయపడుతుందమ్మా.
ఎందుకొద్దు? బిడ్డ భయపడుతుంది అంటావు రేపు.
అల్లుడు
ఇక ఇక వాడు ఎందుకొద్దు? ఎందుకొద్దు?
ఎందుకు వద్దు అంటున్నా.
అగ్గి అగ్గి రాసుకుంటే బూడిదే రాలుతుంది, అందుకొద్దు. ఇక ఏ
ఆడ అగ్గి రాస్తాడు, రాస్తాడు.
వా అనా అగ్గే కదా, నీకు నీవనే డౌట్ ఉన్నట్టుంది. కానీ కానీ
అల్లుడు, ఓ అల్లుడు, బిడ్డ భయపడుతుంది రానంటుంది.
బిడ్డ భయపడుతుంది, బిడ్డ భయపడుతుంది అంటే ఏంటమ్మా?
బల్లిని చూసి భయపడదట.
బల్లిని చూసి భయపడిందే లేకుంటే నా సర్లే సరే ఒకసారి అడిగి రాపో.
ఏయ్ ఏయ్ ఇగో ఇగో అడుగుడు పక్క పెట్టు, కొంచెం రెస్ట్ తీసుకో.
అమ్మా ఒకరిని వద్దు, బూసులు మింగుతాయి.
ఏంటిది
బూసులు తెలుసా నీకు? బూసులు అంటే, బూసులంటే దయ్యాలు నీ లెక్కనే ఉంటాయి. వద్దా?
బూసులు మింగుతాయా? చిన్న మొల్లివి నువ్వు.
బొల్లి కాదు అది.
మొల్లి.
కానీ ఓ మీకు బొల్లి రాదే. కానీ
అల్లుడు మరి నువ్వు పడుకోవడానికి
అలా ఎత్తట్లేదు.
సాపనేసేదా అల్లుడా పరిపే వేసేదా, సాపనేసేదా అల్లుడా పరిపే వేసేదా.
సాపైతే అత్త సాపైతే స స స స సర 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 సాపైతే సర సర ఎట్ట నువ్వు కూడా చచ్చిపోదామంటే సైడ్ అయినా నువ్వు బట్ట మోసుకుంటున్నావు. బట్ట మొయ్యా కర్రీ చెప్తాడా నేను.
ఇంకో విషయం చెప్పాలనా?
రావే బట్ట మూతుందంటే మళ్ళా పోతావు.
అట్లా కాదు ఓయ్, అట్లా కాదు మామ, ఇందాక నుంచి చూస్తున్నా ఆ కర్రను పట్టుకున్నాడు, నవ్వుతాడు.
యాది వరకు వచ్చింది ఏంటి మర్చిపోయారా? ఇక సాప్ అయితే సరసర పడ్డదట, పరుపే అయ్యత బాగా హలో హలో బాగా మెత్తగుంటాదే నాకు జర్ర వచ్చింది అత తలి జర వచ్చింది. సాపైతే సరసర వంటది పరుపే అయ్యత్త నాకు జర్ర వచ్చింది అత తలి జర వచ్చింది.
అల్లుడు, ఓ అల్లుడు, నిజం చెప్పు, వెనకేమో చేస్తున్నావు అబ్బా నువ్వు?
అమ్మాయి ఇండ్లంతా శత శత పడిందత ఎత్తేచాడా.
అవునా?
యాడా నీ కూతురుతో పని చేపించామన్న భయం.
అబ్బా నా అల్లుడు బంగారు కొండ, నా బిడ్డని కాలు కూడా కింద పట్టనీడబ్బా.
కొండ అబ్బా నువ్వు కాలు ఒకటే కింద పెట్టనీయకుండా నేను యాదాన్ని కింద పెట్టనీయడంలే. ఎందుకనుకునే ఏడ కాలు కింద పెడితే పని భంగం అవుతుందని.
ఏ పని
అన్ని పనులు బయటికి చెప్తే కొడతారు.
ఇక్కడ నాతో దెబ్బలు తింటావు నువ్వు, అంతేనా?
వద్దు ఓకెందుకు వచ్చింది? సరే
సరే కానీ అల్లుడు, ఇక నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది.
అట్ట అట్ట మాట్లాడుకుందాం ఏదైనా. కాదట నా బిడ్డను కాలు కింద పెట్టకుండా చూసుకునే, నా బిడ్డ ఐశ్వర్యరాయి, నా బిడ్డ అంతమందిని కనదు, నీ బిడ్డ నా
ఇగో నా ఇక్కడ నాతో పెట్టుకోకు, కడిగేసి పంపిస్తా.
మళ్ళా ఏ ఏ అంటే నాతో పెట్టుకోకంటే ఇచ్చట అట్టట
అంత సీన్ లేదు, మంచి మంచి వాళ్ళు ఏడబడుతున్నారు.
ఎట్లా బిడ్డను అడిగి రాబో.
ఇగో అల్లుడు, ఓ అల్లుడు, నా బిడ్డ అంటే నువ్వు నా బిడ్డతో పోటీ పడలేవు.
ఏ పోటీ పడితే వచ్చే కదా తెలిసేది, పోటీ పడేది లేదు.
ఆహా,
పొద్దుముక్కులు నీ గుంప కాడ పెట్టుకుంటే పోటీలు ఎప్పుడు జరుగుతున్నాయి?
హలో, ఏంటిరా కర్రోడా?
నువ్వు వచ్చివా? ఏ అతి కదేవట
అంటే నేను రావద్దా?
నాకెవరైనా అంటే తల్లి
మాటలు మాటలు మంచిగా మాట్లాడు.
మంచి గించి ఉండవు నా కాడ, అన్ని వల్గరే. నీకు కావాలంటే తీసుకో, లేకపోతే
నీకంత సీన్ లేదని నాకు తెలుసులే.
పోతా, మీరు నా పక్కకు రావాకరత. ఎందుకు? మీరు నా పక్కన ఉంటే నాకు 4-5 ట్రాన్స్ఫారాలు కరెంటు పాస్ అవుతుంది.
నీకు అసలు కరెంట్ ఏడుంది?
ఎవరికి?
నీకే.
అందరు అట్లా అడుగుతున్నారని బీరువాలో పెట్టిన అడిగిన వాళ్ళకి మాత్రమే చూపిస్తున్నా కరెంటు. ఎంతకన్నా మంచిదే పవర్ అనా, తమాషా పని కాదు. నీకు కావాలా కరెంటు? ఇక మగ తీరు సినిమా చూసినా ఇట్లా షాక్ కొడతా చూడు, అంటారు. ఏ కొట్టించుకుంటా షాకు, కొట్టించుకో, కరెంట్ షాక్ తగిలి చస్తావు.
ఛీ, నీ పో, నీతో కాపురానికి రా. నేను
మరసంగా మాట్లాడేది, మైక్ దగ్గర పెట్టుకుని మాట్లాడు.
పోతున్నా, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా.
మీ అమ్మోళ్ళ ఇంటికి నీకు వద్దా?
వద్దు.
వద్దకుంటే తింటావు.
చీపా.
ఏ ప్రపంచం అంతా కలిగిందని నీకు ఒకదానికి వద్దంటే ఎట్టబా? జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో. ఎట్ట మళ్ళా పీకున్నా
ఏంది?
వద్దా రావా?
వద్దు, రాను, నేను పోతున్నా.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, ఫట్టుమని పేలింద నా గుండె గలాసే, అతను గిరా గిరా మెలకలు తిరిగే నా ఊసే, వచ్చేసావే లైన్లకి వచ్చేసావే, చిమ్మ చీకటిగా నా గుండెల్లో లెట్లయితే
నువ్వెంత మెల్ట్ చేసినా నేను నీకు వాడా. నేను పోతున్నా, మళ్ళీ రాను, రాను.
రావు రావా? నే చేసిన తప్పని ప్రేమ, నేను నిన్ను నమ్మడమా, నా చావు చివరి చూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా, ఉండలేను నిలువలేను ఊ అనకుంటే మాయమైన సందమావా ప్రేమ. మా ఇంట్లో నులక మంచం ఉంది, ఇరగకూడదంటారా అమ్మ. నీకు నులక మంచం, మేము కట్టెల మంచం. ఎందుకంటే దాన్ని ఇక ఉండు, నేను చెప్తే కదా నువ్వు పర్వతాన్ని కూడా ఎత్తుతావని. ఇక నా మాట ఏంటి పోదాం రా.
ఆహా, నేను రాను, నేను పోతున్నా.
బదాం బదాం కచ్చా బదాం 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 కచ్చా బదాం హైదరాబాద్లో బదాం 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 కచ్చా బదాం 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 కచ్చా బదాం.
కాదు, నువ్వు ఎప్పుడు ఇట్లనే వేసుకుంటూ ఉంటావు. నీతో నాతో నీ వల్ల కాదు, నేను పోతున్నా, మళ్ళీ రాను.
రావు. నేను పాయింట్ పెడతా చూడు, నేను పాయింట్ పెడతా చూడు, మా ఇంటి కాడికి రాకపోతే నిక్కరింత చూడు. జమ్మలగిడి జారు మిఠాయా, నేను ఆడదాన్ని కాదంటారా మొక్కల కల్లింకో, జమ్మలగిడి జారు మిఠాయా. ఓ నాయనా, ఓ నాయనా, ఓ రబ్బయ్యా, ఓ నాయనా, ఓ రబ్బయ్యా, ఓ నాయనా.
సరే కానీ మంచిగా ఊగుతానో ఊపుతానో కానీ నాకు ఒక ఆ పిల్ల భయపడ.
యాడ ఊపితే వచ్చే కదా ఊపేది.
ఏయ్ ఇగో నువ్వు కూడా సరిపోతావు, దాన్నే ఊపుతావు కానీ. ఓయ్ సరే కానీ ఇగో నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది.
పీకో అట్లా చెప్పు.
నా బిడ్డ భయపడుతుంది కాబట్టి.
బిడ్డ భయపడతా నువ్వు రాపో.
భయపడుతుంది. ఏయ్ ఇటు చూసి మాట్లాడు. నా బిడ్డ భయపడుతుంది కాబట్టి
బిడ్డ భయపడతా నువ్వు రాపో.
కోసి కారం పెడతా నిన్నే.
ఎవరిని? మంచి మంచి వెళ్తా, నా సెల్లాడ కూడా ఊడలేపమ్మా, నీకేం ఉడుతుంది మళ్ళా.
ఓహో ఏ నాతో ఖచ్చితంగా కుడుతుంది కానీ
పీకు
ఏడికి వీకలరా.
అదే ఏదో ఒకటి చేయది.
ఇగో మామ చి అల్లుడు, ఓ మంచి ఆలోచన చెప్పమంటావా? చెప్పాలన్నా వద్దా?
చెప్పు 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 చెప్పు.
చెప్పమంటావా? అల్లుడా, ఓ అల్లుడా, బిడ్డని పంపుదనా.
ఓయ్
ఓ అల్లుడు, బిడ్డని పంపుదనా, అల్లుడా నీ కూడొచ్చేదా. బిడ్డని పంపుదనా, అల్లుడా నీ కూడొచ్చేదా.
ఏమో నీ ధర్మం, ఏమో నీ ధర్మం. నేను పెద్దల మాట కాదని నా కొడుకునైతే కాదు, ఏదో పెద్ద ఆలోచనే చేసినట్టున్నావు. నేను అంతంత మాత్రం నీ ఆలోచన పెద్దది. కెరకెరా ఓరని చెప్తే అర్థం కాదు వీళ్ళకు, వీళ్ళే చెప్తారు. ఇక లే లే.
అర్థం కాలేదా?
ఏదేదో అయిపోతుందా, నేను గాల్లో తేలినట్టుంది, నాకేం పని లేనట్టుంది, నువ్వు పని పెట్టేట్టున్నావు.
మళ్ళీ చెప్పమంటావా? ఏ ఏం పని నాయన?
చెప్పేది కదత నీ ధర్మబుద్ధి.
అల్లుడు ఇగో నువ్వేదో తేడాగా మాట్లాడుతున్నావు.
ఏ తేడా ఏం లేదు, పిల్లను తోలితే లబదిబ అంటది అత. అల్లాడి తప్ప,
ఏంటిది?
అల్లాడి తప్ప.
నడువులు ఇరగొడతా.
అవే పిల్లను తోలితే లబదిబ అంటది అత, నువ్వే రా అత్త.
ఓయ్
నీ బిడ్డను తీసుకురా, నీకు అది అవసరమా?
ఏ నడువులు ఇరగొడదామని.
చాలా నువ్వు తలుచుకుంటే మనం మంచి మంచి వెతుకుతావు. పిల్లను తోలితే లబదిబ అంటది అత, నువ్వు కూడా రా అత్త. ఎక్కువ తగ్గిరా. ఇక వచ్చేటప్పుడు కుర్చీ తెచ్చుకో, నీకేడ కుర్చీ సరిపోతుందబ్బా, సోఫా తెచ్చుకో, కూర్చొని ఎంకరేజ్ చేయి.
ఎందుకు?
ఏ నువ్వు చూసినట్టు ఉంటుంది, 10 మందికి చెప్పినట్టు ఉంటుంది.
ఇగో
ఇక పిల్లను తోలితే లబదిబమంటది, నువ్వు కూడా రా అత్త, నీ బిడ్డను తీసుకురా అత్త. పిల్లను తోలితే లబదిబమంటది, నువ్వు కూడా రా అత్త, నీ బిడ్డను తీసుకురా అత్త, నీ బిడ్డను తీసుకురా అత్త.
గట్టిగా చప్పట్లు.
నేను కూడా అదే అన్నా.
అంటే నేను అదే చెప్తున్నా, అత్త అంటే తల్లితో సమానం.
అత్త అంటే తల్లితో సమానం.
కేవలం హాస్యం కోసం పాడింది, ఎవరు అపార్థం చేసుకోకరి. నువ్వు నాకు అక్కవు, తల్లివి, చెల్లివి అన్ని. నీ కాలు మొక్కుతా.
నా కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతున్నావే.
అంటే మా నాయనకు మాట ఇచ్చిన మంది కాళ్ళు మొక్కనని. గట్టిగా చప్పట్లకు.